Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక్కడ అంటే స్క్రీన్ మీద మీ అందరికీ కనిపిస్తోంది గురు శిష్యుల గండం. ఈ గురు శిష్యుల గండం ఎవరికంటే KCR కు. KCR కు గురు శిష్యుల గండం అనే వరకు చాలామందికి వెంటనే అర్థం కాకపోవచ్చు. నేను చెప్పదలుచుకున్న విశ్లేషణ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR తమ పార్టీ కార్యవర్గ సమావేశంలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి దాంట్లో గురువుగా Chandrababu నాయుడును మనం అనుకోవాలి, శిష్యునిగా రేవంత్ రెడ్డి అనుకోవాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం Congress ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. Chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సరే, Chandrababu నాయుడు రేవంత్ రెడ్డి మధ్యలో గురు శిష్యుల బంధం ఉన్న సంగతి మనందరికీ తెలుసు. సరే, రేవంత్ రెడ్డి పార్టీ మారిపోయిన తర్వాత ఆయనకు ఈయనకు మధ్య రాజకీయంగా I think నాకు తెలిసి ఎటువంటి కనెక్టివిటీ ఉండే అవకాశం లేదు. ఈ రెండు పార్టీలు వేరు వేరు పార్టీలు. అయితే KCR చేసిన కామెంట్స్లో కీలకమైన కామెంట్ ఏంటంటే, Chandrababu నాయుడు మరో రూపంలో మళ్ళీ తెలంగాణలో అడుగు పెట్టే కుట్ర చేస్తున్నాడు. ఆయన అడుగు పెడితే తెలంగాణ మరింత ఆగమైపోతుంది, ఇంకా అధ్వానమైపోతుంది, సర్వనాశనమైపోతుంది, వలసవాదుల చేతుల్లో కనుక తెలంగాణ పడితే ఇక ఈ ఈ రాష్ట్రాన్ని బాగుపరచలేము అని అన్నాడు ఆయన. అంటే Chandrababu నాయుడును ఆయన తనకు ఒక విలన్గా చూపించే ఒక పని ఏదో పెట్టుకున్నట్టుగా కనబడుతుంది. అంటే స్లోగా ఇది ఏంటంటే KCR దగ్గర ఉన్న ట్రిక్ అదే. KCR ఏం చేస్తూ ఉంటాడంటే, నేను చాలా కాలంగా చూస్తున్నాను, గడిచిన ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళుగా KCR చేసే పని ఏంటంటే, ముందుగా ఆయన ఒక వాతావరణం సృష్టిస్తాడు, అంటే ఒక పొగ సృష్టిస్తాడు. మళ్ళీ దాన్ని ఎట్లా ఎక్కడ ఆర్పాలో ఆయనకే తెలుసు, మనకెవరికి తెలియదు మళ్ళీ. సో ఈ ట్రిక్కులలో KCR ను మించిన వాడు ఎవడు లేడు. ఇప్పుడు ఆయన అదే చేస్తున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో Congress, టీడీపీ ఇతర పార్టీలతో కూడిన కూటమి వర్సెస్ టీఆర్ఎస్ పార్టీ పోరాటం జరిగింది ఎన్నికల్లో, టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నికల్లో. ఆ పోరాటంలో Chandrababu నాయుడు అసలు భయంకరమైన విలన్గా చిత్రీకరించాడు ఎవరు? KCR. Chandrababu నాయుడు అంటే Congress కనుక గెలిస్తే ఏ జియో ఇష్యూ కావాలన్నా మీరు విజయవాడకు వెళ్ళాల్సిందే ఒకటి. ఇక రెండోది, Chandrababu నాయుడు స్వయంగా మీ ఇంటికి వచ్చి ఇంట్లో మనుషుల్ని తన్నిపోతాడు. ఈ రకంగా అంటే ఏ స్థాయిలో భావోద్వేగాన్ని రగిలించాలో ఆ స్థాయిలో రగిలించి పారేశాడు. అది వర్కౌట్ అయింది. దాదాపు ఎనభై ఎనిమిది సీట్లను గెలుచుకున్నాడు ఆయన. ఎనభై ఎనిమిది, మనకు మ్యాజిక్ ఫిగర్ అరవై అయితే దానికి ఇరవై ఎనిమిది సీట్లు అధికంగా టీఆర్ఎస్ పార్టీ అప్పుడు గెలిచింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో చివర్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. KCR ను ఇంటికి పంపించేశారు ప్రజలు. ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు సంబంధించిన ఒక సంథింగ్ ఒక ఒక వాతావరణం ఆయన క్రియేట్ చేస్తున్నట్టు కనబడుతుంది. అంటే ఒక ఒక థియరీని బిల్డప్ చేస్తున్నాడు, ఒక రకమైన నేరేటివ్ అంటాం కదా, దాన్ని బిల్డప్ బిల్డప్ చేస్తున్నాడు. అంటే Chandrababu లాంటి వాళ్ళు వలసవాదులు కనుక మళ్ళీ తెలంగాణలో ఇంకొక రూపంలో వచ్చే అవకాశం. అంటే ఇంకొక రూపంలో ఏమిటి అంటే ఇక్కడ విజయవాడలో ఈ మధ్యకాలంలోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చినప్పుడు అమిత్ షా Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్తో సుదీర్ఘంగా మంత్రాలు జరిపాడు. ఆ మంత్రాలలో ప్రధానమైనది ఏంటంటే తెలంగాణలో మనకు చాలా ఫర్టైల్ ల్యాండ్ ఉంది, అంటే చాలా సారవంతమైన పరిస్థితి ఉంది, బీజేపీకి సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కనుక టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరిగే ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి సాధ్యమే అవకాశాలు కూడా కూడా ఉన్నాయి కనుక బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చతికిలబడిపోతుంది, ఇక అది కనుమరుగైపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక మీరిద్దరూ తెలంగాణలో తెలంగాణ రాజకీయాల్లో ప్రవేశించాలని ఇక్కడ బీజేపీ, టీడీపీ అండ్ జనసేన ఈ మూడు పార్టీల కూటమి తో అధికార అది బీజేపీని అధికారంలోకి తీసుకురావాలనేది గేమ్ ప్లాన్. సో ఈ ప్లాన్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఒక కసరత్తును వాళ్ళు ప్రారంభించారు, బీజేపీ ఢిల్లీలో ప్రారంభించారు. ఇంకా తెలంగాణలో ఇంకా దానికి సంబంధించిన మనకు విత్తనాలు కానీ దానికి సంబంధించిన ఇవి మనకేమి కనిపించట్లేదు విజిబుల్గా, బట్ ఇది ఏదో జరుగుతోంది మొత్తం మీద. సో అమిత్ షా సమావేశం కానీ ఢిల్లీలో బీజేపీ తెలంగాణ గురించి ఏమేమి చేస్తుందనే విషయాలు కానీ KCR కు తెలిసి ఉంటాయి. అందువల్లనే KCR చాలా పర్టికులర్గా చెప్పాడు, Chandrababu నాయుడు ఈసారి మరో రూపంలో వచ్చే అవకాశం ఉంది, అంటే పక్కాగా ఎన్డీఏ కూటమి అనే పేరుతో తెలంగాణలో ఆయన ప్రవేశించే అవకాశం ఉంది. అవకాశం ఉన్నప్పుడు ఒకవైపేమో KCR కున్న ఇప్పుడు సమస్యలు ఏంటి, రెండు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్లో. ఒకటి, ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డిని ఓడించాలి, అదొక టాస్క్, అదొక పెద్ద ఛాలెంజే. అండ్ సెకండ్ ఛాలెంజ్ ఏంటంటే ఇది ఏ మన ఎన్డీఏ కూటమి. సో ఎన్డీఏ కూటమి వర్సెస్ Congress వర్సెస్ KCR అంటే బీఆర్ఎస్. సో ఈ అంటే ట్రయాంగిల్ త్రిముఖ పోటీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఎన్డీఏ కూటమి పేరుతో Chandrababu నాయుడు వచ్చినా కూడా Chandrababu నాయుడు తెలంగాణ ద్రోహి కనుక, ఆయన వస్తే తెలంగాణ సర్వనాశనం అవుతుంది కనుక ఆయన రాకుండా చూసుకోవాలి అని తన పార్టీ సమావేశంలో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసినట్టుగా నాకు అర్థమవుతోంది. Thank you very much.